రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే మనం ఇక్కడ సిద్ధనహల్లి విలేజ్లో అయితే ఉన్నాము. ఇది వచ్చేసి మనకు రైతు ఇక్కడ మనకు ఒక 9 ఎకరాలకి ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని స్ప్రే చేయడం జరిగింది. అదే మనకు తారాజ్ రెడ్డి అని చెప్పి ఒక రైతు కూడా 40 ఎకరాలకి స్ప్రే చేయడం అయితే జరిగింది అనమాట. ఇవి స్ప్రే చేసి మాక్సిమం ఈ సరౌండింగ్ ఏరియాలో 8 రోజులు, ఒక వారం రోజులు అయితే కావస్తుంది, 7 నుంచి 8 రోజులు అయితే కావస్తుంది. ఇది మేజర్గా చూసుకుంటే కనుక మనకి త్రిప్స్ మైట్స్ కంట్రోల్ చేసుకోవడానికి, మంచి స్టెప్ గ్రోత్ రావడానికి, పూత మంచిగా రావడానికి, వచ్చిన కాపు సెట్ చేసుకోవడానికి చాలా బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఫెరారీ ఫెరారీ గోల్డ్ అని చెప్పి మనకు బిఎన్ క్రాప్ సైన్స్లో అయితే ఉంటుంది. ఈ రైతు కూడా ఇక్కడ మనకు స్ప్రే చేయడం జరిగింది. ఒకసారి అట్లా చూపాను. ఇట్లా చూడండి, మనకు పైన మనకు గ్రోత్ అనేది, పూత అనేది చాలా బెస్ట్గా అయితే వస్తూ ఉంది. వచ్చిన పూత కూడా వెంటనే కాపు సెట్ చేసుకోవడానికి చాలా బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు త్రిప్స్ మైట్స్ అనేవి పూర్తిగా కంట్రోల్ అయిపోతాయి. ఒకసారి చూడండి, ఈ విధంగా కాపు వచ్చేది మనకు స్ప్రే చేసిన వెంటనే కాపు అనేది ఈ విధంగా సెట్ అవుతూ ఉంటుంది అనమాట. పూత కూడా మంచిగా వస్తుంది, గ్రోత్ కూడా న్యాచురల్గా వస్తుంది. దగ్గర దగ్గర కాపు రావడానికి చాలా బెస్ట్ ఆప్షన్గా ఈ ఫెరారీ ఫెరారీ గోల్డ్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. స్టైల్ చేయడం కొంచెం అయితే దీంట్లో కాంబినేషన్లో మీరు త్రిప్స్ మైట్స్ కనుక త్రిప్స్ కనుక బ్లాక్ త్రిప్స్ లాంటివి ఎక్కువ ఉంటే జంప్ ఒక 40 గ్రాములు కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మనకు బిఎన్ క్రాప్ సైన్స్లో ఫెరారీ ఫెరారీ గోల్డ్. ఇది మేజర్గా త్రిప్స్ మైట్స్ హెవీగా ఉన్న వాటిని కంట్రోల్ చేయడానికి, కొసలు ఎర్రగా అయిపోయి మాడిపోతూ ఉంటాయి కదా, అవి కూడా కంట్రోల్ అవడానికి, దాంతోపాటు పూత మంచిగా రావడానికి, న్యాచురల్ గ్రోత్ రావడానికి, కాప్ సెట్ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్గా ఇవైతే చెప్పుకోవచ్చు అనమాట. వీటి యొక్క ఫీడ్బ్యాక్స్ రైతుల ద్వారా మనం కంటిన్యూషన్గా వీడియోస్ వస్తూ ఉంటే ఖచ్చితంగా చూడండి, పూర్తి విషయం అనేది అర్థమవుతుంది. ఇది వీడియో అయితే కనుక thank you అండి.